ప్రేక్షకులకు నమస్కారం. ఇదేందయ్యా babaiah, ఎక్కడ చూసినా స్క్రోలింగ్ ఇదేనా? ప్రతి మీడియా సంబంధించి వార్తా కథనాలు ఏం తెచ్చాడో ఎక్కడ తెచ్చాడో బాబు. మొత్తానికి అయితే పదహైదు వేల కోట్లు తెచ్చాడు అంత మొత్తం రాజధాని అభివృద్ధికి. రోడ్లు అయితేనేమి, పోలవరం అయితేనేమి, రాజధాని అభివృద్ధి అయితేనేమి, ఇతర రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఈయన బాబు గారు ఎంత కృషి చేశాడో, ఎందుకు కృషి చేశాడో, బాబు అత్యధిక సీట్లను కేటాయించిన దానికి మోడీ ఎంతో సహాయ సహకారాలు అందించాడు అని, అందుకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించింది అని ఈ ఆంధ్రప్రదేశ్లో ఇది హల్చల్ వార్తా కథనాలుగా వస్తూ ఉన్నాయి. అసలు చంద్రబాబు నాయుడు చేసిన కృషి ఫలితమా? చంద్రబాబు నాయుడు ఎటువంటి కార్యక్రమాలకు రాష్ట్ర అభివృద్ధి కోసమే ఆయన చేస్తాడు అని ప్రజలు నమ్మాలి నమ్మారు అని, అందుకు ఆయనకు కృతజ్ఞతగా మోడీ నిధులు కేటాయించాడా అనేది ఇది ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చాంశం అయ్యింది అనేది నా చిన్న సారాంశం.